నాణ్యమైన చంద్రబాబు నాయుడు గారు అధికారం కోల్పోయే నాటికి మిగులు విద్యుత్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అధిక రేట్లతోటి విద్యుత్తుని కొనాల్సిన అవసరాన్ని క్రియేట్ చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. అన్ని వర్గాల మీద కూడా భారం పడకుండా భవిష్యత్తు ఇక మూడున్నర సంవత్సరాలు మీ ఆశీస్సులతో వచ్చిన ప్రభుత్వానికి ఇంకా మూడున్నర సంవత్సరాల వయసు ఉంది. ఈ మూడున్నర సంవత్సరాల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకూడదనే ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాగే ఈరోజు ఈ సందర్భంగా రా నియోజకవర్గంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఖచ్చితంగా మీ అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకొని మీ ఇళ్ల మీద సూర్యగారిని ఏర్పాటు చేసుకోవటం వలన నెలకి ఒక నూట యాభై నుంచి రెండు వందల యూనిట్లు విద్యుత్ ప్రొడక్షన్ వస్తే ఆ విద్యుత్తు మీకు రాష్ట్ర ప్రభుత్వం మీకు అవసరం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఓన్లీ ప్లేస్ మాత్రమే మీ డాబా మీద ప్లేస్ మాత్రమే మీరు చూపించాలి. ఎస్సీ ఎస్టీలకి హండ్రెడ్ పర్సెంట్, మిగతా వర్గాలు కూడా ఇవన్నీ ఏర్పాటు చేసుకోవటం మూలంగా మనకి, ఎందుకంటే ఒక స్థాయి దాటి మనం కరెంటు పెరిగినప్పుడు యూనిట్ రేట్ పెరుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించుకోవడం ద్వారా మనం చాలా లబ్ధి పొందుతాం. ఇండైరెక్ట్గా కొంత సేవింగ్స్ ఉంటాయి మనకి. మూడు వందల యూనిట్ల వరకు ఒక రేటు, నాలుగు వందల యూనిట్ వరకు ఒక రేటు, ఐదు వందల యూనిట్ల వరకు ఒక రేటు, ఆ పైన ఒక రేటు అట్లా ఉంటాయి. మనం ఎప్పుడైతే కొంత విద్యుత్తుని ఇక్కడ మనం ఉత్పత్తి చేసుకోగలుగుతామో మన కేటగిరీలు మారిపోతాయి కాబట్టి అప్పుడు మనకి లబ్ధి చేకూరుతుంది అన్ని వర్గాలకని కూడా చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల జీవితాల్లో కాంతులు నింపటానికి కట్టుబడి ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎక్కడ కానీ అరాచక శక్తు శక్తుల్ని మాత్రం ఉపేక్షించే ప్రశ్నే లేదు. రాష్ట్రం ఎప్పుడైతే శాంతియుతంగా ఉంటుందో అప్పుడే మరి రాష్ట్రంలోనికి పెట్టుబడులు వస్తాయి, మన బిడ్డలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పేసి ప్రతి ఒక్కడూ కూడా ఈ ప్రా రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండాలి. ఈ సోషల్ మీడియాలో దుష్ప్రచారాలకు ఈ బులుగు మీడియా శ్రీకారం చుడతా ఉంటుంది. వీటన్నిటిని కూడా అప్రమత్తంగా మీ అందరూ కూడా గమనించాలి.
కాబట్టి మన భ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా ఈ రాష్ట్రాన్ని ఒక మంచి వాతావరణంలో ఉన్నప్పుడు మాత్రమే పెట్టుబడులు వస్తాయి. తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే మన రాష్ట్రానికి రెవెన్యూ వస్తుంది. దానివలన అనేక సంక్షేమ కార్యక్రమాల్ని మనం చేసుకోగలుగుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సరం క్రితం మరి శాసనసభ ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతోటి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆశీర్వదించారు. మీ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నాము. ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం, గ్రామీణ ప్రాంతాల్లో వాటర్ పైప్ లైన్ల గురించి పైపులు.